హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, వనక్కం, ఆదాం, సత్ శ్రీ అకాల్, సలాం అలైకుం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం అయితే అబ్దుల్ ముబారక్ అయితే వెళ్తున్నాం అనమాట. అంటే మొన్న చూపించాను కదా కయాత్, అక్కడ మా మామ వాళ్ళ ఇంటికి వచ్చేసి ఇప్పుడైతే మనం వెళ్ళిన తర్వాత అక్కడైతే మా వాడిని ఎక్కించుకోవాలన్నమాట. ఎక్కించుకొని మళ్ళీ ఇంటికి తీసుకురావాలి. పొద్దున్న అయితే స్కూల్ ఉంది కదా, లేడని చెప్పి పొద్దు పంపించింది మా మా మేడము. వచ్చేసి అయితే మనం అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వెళ్తూ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు, కామెంట్ చేయడం లేదు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్. నాకు సపోర్ట్ ఇవ్వండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా ముఖ్యం అన్నమాట. ఎందుకంటే ఎందుకంటే నాకు మీ సపోర్ట్ ఉంటే ఎంతైనా సాధించగలుగుతాను అననే నమ్మకం అయితే నాకుంది ఫ్రెండ్స్. దయచేసి నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. అంటే ఏమైనా అనుకోండి, నాకు ఒకటే ఆలోచన అయితే ఉందన్నమాట. అది ఏమంటే మన వీడియోలు పది మంది చూడాలి. మనం ఒక అంటే పది.